హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. వీడియో మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, ఇదైతే హల్దీ వీడియో. ఎవరు హల్దీ అనుకుంటున్నారు? మా ప్రసన్న హల్దీ. హల్దీ అంతా చాలా సరదా సరదాగా సందడి సందడిగా డాన్సులతో జరిగింది. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయడం కూడా. పెళ్ళి జీవితంలో ఒకసారి చేసుకునే మధురమైన మరుపురాని వేడుక. ఈ మధ్యకాలంలో పెళ్లిలో ప్రతి సందర్భాన్ని చాలా వేడుకగా చేసుకుంటూ ఉన్నాం కదండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ హల్దీ ఫంక్షన్ అని, పెళ్లి కూతుర్ని చేయడం అని, సంగీతు, మెహందీ ఇలా ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎంతమంది కజిన్స్ ఉన్నారో, అలాగే ఎంతమంది చుట్టాలైతే ఉన్నారో దగ్గర వాళ్ళంతా కూడా ఒక చోట చేరి సందడి చేసే అందమైన అనుభూతినిచ్చే మరుపురాని వేడుకలు ఇవన్నీ అన్నమాట. ఇలాంటి వేడుకల్లో మన చుట్టాలు, దగ్గర బంధువులు అంతా కూడా చాలా ఆనందంగా సందడి చేస్తూ ఉంటారండి. చాలా వరకు కూడా అందరూ కూడా ఈ మధ్యకాలాల్లో తప్పకుండా డ్యాన్స్ చేయడం అనేది, మ్యూజిక్ని ఎంజాయ్ చేయడం అనేది జరుగుతుంది. తమ వయసును మర్చిపోయి మరి అందరూ ఆనందంగా పార్టిసిపేట్ చేసే అందమైన క్షణాలు ఇవి. ఇక మా ప్రసన్న హల్దీ సంగతికి వచ్చేస్తే, వచ్చిన పెద్దవాళ్ళందరూ ఫస్ట్ కొన్ని అక్షంతలు వేసి ఆశీర్వదించిన తర్వాత ఫోటోషూట్ కోసం అని చెప్పి కొన్ని కొన్ని స్టిల్స్ అయితే తీయడం జరిగింది. హల్దీ కోసం అయితే మొత్తం ఫ్లవర్స్ డెకరేషన్ అంతా డెకరేషన్ బాగా చేశారండి. తర్వాత వచ్చి మనకి అక్కడ పూలు పెటల్స్ అవి వేయడానికి రెడీగా పెట్టారు. అలాగే వచ్చిన పెద్దవాళ్ళకి తాంబూలు ఇవ్వడానికి తాంబూలాలు కూడా రెడీగా చేసి పెట్టారు. ఈ లోపల ఫోటోగ్రాఫర్కి అయితే కొన్ని స్టిల్స్ అయితే చెప్పారు. నెక్స్ట్ వీళ్ళు చూసారా ఎలా ఉయ్యాల్లో ఊపుతున్నారో. నాని, సాయి ఇద్దరు కూడా కలిపి ప్రసన్న ఎత్తుకున్నారు. తమ్ముళ్ళు ఇద్దరు కలిపి అక్కని ఎత్తుకున్నారనమాట. అక్కని ఎత్తుకొని చెప్తే స్లోగా ఊపండి అని చెప్తే ఈ స్టిల్స్ కోసం అయితే వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ చేసినట్టు ప్రసన్న అయితే లేపి చాలాసేపు పట్టుకున్నారు. తర్వాత నలుగురు కలిపి ఇలాగా పట్టుకోండి అని స్టిల్ అయితే చాలా ట్రై చేశారు. దానికి మా ప్రసన్న అయితే పెద్దగా కోఆపరేట్ చేయలేదన్నమాట. అందుకని చెప్పి దాన్ని అవాయిడ్ చేస్తే ఇంకా ఒక్కొక్కరు చుట్టాలు అందరూ కూడా వస్తున్నారండి పార్టిసిపేషన్ కోసం అయితే. ఇక్కడ ముందు వచ్చిన వాళ్ళందరూ కూడా గ్రూప్ ఫొటోస్ అవి దిగడానికి అని చెప్పి వచ్చాను. ఈ చివర చూడండి, తన సత్యవతి అక్క అనమాట. వాళ్ళ అమ్మాయి ప్రసన్న. అక్క వాళ్ళైతే మొత్తం నలుగురు అక్క చెల్లెళ్ళు. వీళ్ళ నలుగురు అక్క చెల్లెళ్ళకి మళ్ళీ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా కలిసి ఈరోజు కజిన్స్ మెయిన్ అట్రాక్షన్ అనమాట. డ్యాన్సులు కానీ ఏమైనా సరే. తినైతే నాని, ప్రసన్న తమ్ముడు. వీళ్ళ ఫ్యామిలీతో పాటు వీళ్ళ రిలేటివ్ కృష్ణవేణి, తర్వాత బావగారు, అక్క ప్రసన్న, ఇది వీళ్ళ ఫ్యామిలీ అనమాట. తర్వాత అయితే సురేఖ అక్క. సురేఖ అక్క సత్యవతి అక్కకి అక్క తినంటే ఫస్ట్ నలుగురు అక్క చెల్లెలు అని చెప్పాను కదా, పెద్దమ్మాయి అయితే సురేఖ. సురేఖ అక్కకి ఇద్దరు అబ్బాయిలు, సాయి అండ్ కళ్యాణ్. ప్రసన్నకి పెద్దమ్మ కదా, ఇంకా అసలు మా అక్కకైతే ఆడపిల్లలు లేరని చెప్పి మొత్తం ఆడపిల్లలందరూ మా అక్క ఫ్యాన్స్. అందుకని చెప్పి ప్రతి చోట పిల్లలతో అంతా కలిసిపోయి చక్కగా వాళ్ళతోనే ఉంటుంది చిన్నపిల్లలాగా. ఇదిగో మా పెద్దొదిన. మా పెద్దొదినకి సురేఖ అక్క వదిన అనమాట. మా పెద్దొదిన నాగలక్ష్మి, నెక్స్ట్ వచ్చి మా గాయత్రి మేనగోళ్ళు, మా హర్షవర్ధన్ మా మేనల్లుడు. ప్రసన్నకి మా వదిన అక్క కూడా అవుతుంది, అందుకని చెప్పి నాగులక్క అని పిలుస్తుంది. గీతక్క, లిఖిత, హర్షిని. సత్యవతి అక్కకి పెద్ద చెల్లెలు అనమాట. వీళ్ళు మొత్తం నలుగురు కదా, అందులో తిన్న నెంబర్ అయితే 3. వీళ్ళ ఫ్యామిలీ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ లాస్ట్లో ఫైనల్గా ఇంకొక చిన్న చెల్లి ఉంది, తిన పేరైతే నాగలక్ష్మి. మొత్తం అక్కా చెల్లెళ్ళు అందరూ వచ్చారు వాళ్ళ పిన్ని గారితోటి. చెప్పానా మా సురేఖ అక్క ఎప్పుడు చిన్నపిల్లలతో చక్కగా యంగ్ అండ్ ఎనర్జెటిక్ అని, చూసారా అందరికంటే ఫాస్ట్గా చక్కగా స్పీడ్గా రియాక్ట్ అవుతుంది. కళ్ళజోడు పెట్టుకొని రెడీగా ఉంది, డ్యాన్స్ స్టెప్స్ ఎప్పుడు వేస్తారా అని చెప్పి. వీళ్ళందరినీ మంచి సాంగ్స్ పెట్టి ఊపర్ సాంగ్స్ డ్యాన్స్ చేయండి అంటే అందరూ చేయట్లేదు. మా అక్క అది చూసారా ఎన్ని చేసేస్తుంది డ్యాన్స్. అందరూ ఏమో కళ్ళజోడు పెట్టుకుంటే లాస్ట్లో నాగలక్ష్మి పెట్టుకోమంటే పెట్టుకొని పెట్టుకొని అంది. మొత్తానికి ఎట్టకేలకి అందరి చేత కూడా బ్లాక్ కళ్ళజోడు పెట్టి ఇక్కడ స్టిల్ తీయించి చేతులు అలా ఇలా తిప్పండి అని చెప్పి మొత్తానికి ఏదో ఒక చిన్న స్టెప్ అయితే వేయించారు. ఇక్కడైతే సత్యవతి అక్క మిస్ అయ్యింది. వీళ్ళు అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు ప్లస్ మా వదిన, మొత్తం వీళ్ళు నలుగురు అక్క చెల్లెలతో పాటు మా వదిన కూడా కలిసే పెరిగారంటండి. వీళ్ళు ఐదుగురు ఒకే చోట పెరిగారు కాబట్టి వీళ్ళైతే చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ కూడా. ఇంతకీ ఏంటంటే మా వదిన వాళ్ళ అత్తయ్యకి వీళ్ళు నలుగురు అమ్మాయిలు అనమాట. వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. మధ్యలో ఉన్నారు కదండి, మా వదినకి అత్తయ్య అవుతారు, అలాగే సురేఖ అక్క వాళ్ళకి పిన్ని. ఆవిడ కూడా చక్కగా వీళ్ళతో పాటు కళ్ళజోడు పెట్టుకొని అలా మొత్తానికి చేతులు తిప్పుతూ చిన్న స్టెప్ అయితే వేశారనమాట. ఫైనల్లీ శ్రీనక్క కూడా యాడ్ అయింది. శ్రీనక్క అంటున్నాను అనుకుంటున్నారా? సత్యవతి పేరైతే తిన్న అందరూ కూడా శ్రీను శ్రీను అని పిలుస్తారనమాట. అందుకని మేమంతా కూడా శ్రీనక్క అని పిలుస్తాము. నలుగురు అక్క చెల్లెళ్ళతో మా వదిన విత్ పెళ్లి కూతురు ప్రసన్న. చూసారా స్టెప్లో. ఫోటోగ్రాఫర్ స్టిల్స్ అయిపోయిన తర్వాత ఒక పాటకి మేము స్టెప్ వేసాం చూడండి.
ఏయ్ ఏయ్.
హల్దీలో ఫస్ట్ డ్యాన్స్ మాతో మొదలు పెట్టాం కదా, it's a family party అని. సేమ్ సాంగ్కి ఇప్పుడు కజిన్స్ అంతా కలిసి it's a family party అని చెప్పి డ్యాన్స్ వేశారు. ఇంక నుంచి సాంగ్స్ డ్యాన్స్ మొదలైపోయినాయి. పిల్లలంతా కూడా చాలా ఎనర్జెటిక్గా చేశారండి. వీళ్ళైతే ప్రాక్టీస్ అది పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ ఒక 2-3 షార్ట్స్లో చేద్దామని చెప్పి చిన్న చిన్న సాంగ్స్ అయితే చేశారు. నేను కొన్ని కొన్ని అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి ఒకసారి చెక్ చేయండి. ఇవి సాంగ్స్ కనుక ప్లే చేస్తే మనకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను ఓన్లీ డ్యాన్స్ అయితే ప్రజెంట్ చేశాను, సాంగ్స్ అయితే ఏమీ పెట్టలేదు.
శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలో ఇది మాయా సాంగ్ ఉంటుంది కానీ చైలా చైలా చైలా, ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ చేశారు. అసలు సూపర్గా భలే చేశారు. చాలా ఎంజాయ్ చేశారు అనమాట పిల్లలైతే. పిల్లలే కాదు, చూస్తున్న పెద్దవాళ్ళు కూడా విజిల్స్ అయ్యి క్లాప్స్ అయ్యి కొడుతూ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేశారు. అమ్మాయిలందరూ కూడా అన్ని పాటలకి బాగానే చేశారు కానీ అబ్బాయిలు కూడా కలిపి చేస్తామని చెప్పి వచ్చారండి. వాళ్ళు ప్రాక్టీస్ చేసి మొత్తం అమ్మాయిలు అబ్బాయిలు అంటే కజిన్స్ బ్యాచ్ అంతా కూడా కలిపి డ్యాన్స్ చేశారు. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. వీళ్ళంతా కూడా ప్రసన్న కజిన్స్ కదండి. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్రాక్లో ఉంది ఆ అమ్మాయి అయితే నాగలక్ష్మి అని చెప్పాను కదా, చిన్న చెల్లెలు వాళ్ళ అమ్మాయి అనమాట. తన ప్రిన్సెస్ ఆఫ్ విజయవాడ అనమాట. వీళ్ళందరికీ కూడా డ్యాన్స్ మాస్టర్ అంట. డ్యాన్స్ బాగా నేర్పింది. ఇంకా మా గాయత్రి అయితే డ్యాన్స్ అంటే చాలండి, ఇంకెక్కడ ఆగదనమాట. ఫుల్ డ్యాన్స్ అసలు ఎంత బాగా చేస్తుందో మా గాయత్రి అయితే. తర్వాత అమ్ములు కూడా ఇంకా ఫుల్ ఎనర్జెటిక్ అనమాట. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుందండి అలాగా. ఇక్కడ డ్యాన్స్ అనే కాదు, మీరు నార్మల్గా చూసినా కూడా పిక్స్ కాట్లకి కూడా మంచి ఎనర్జెటిక్గా చాలా నవ్వుతూ ఉంటుంది. లిఖిత గాయత్రి ఇద్దరు కలిసి మంచి టైమింగ్లో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. హర్షిని కూడా వెనకాల చేస్తూ ఉంది. ఇలాగా పిల్లలందరూ కూడా సందడి సందడిగా భలే చేసేసారు. ఇదిగోండి ఇక్కడ వీళ్ళిద్దరూ మంచి టైమింగ్ సాంగ్ అనమాట. అసలు సాంగ్స్ పెడితే అసలు భలే చేశారు. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మా మేడం గారు డీజే టిల్లు పేరు వీడి స్టైలే వేరు, ఆ సాంగ్ ఫేమస్ అనమాట. బోలో తరారా సాంగ్ ఉంటుంది కదండి, ఆ సాంగ్కి మొత్తం అందరూ కలిసి అనమాట. వెనకాల అబ్బాయిలు నలుగురు, ఎదర అమ్మాయిలు ఐదుగురు, మొత్తం అందరూ కలిపి తెగ స్టెప్పులు వేస్తారు. అసలు మా వెనకాల మా హర్షగాడిని అయితే నేను ఎగిరెగిరి చూసాను, ఎక్కడ కనపడుతున్నాడా అని చెప్పి. వాడి స్టెప్పులు అయితే మామూలుగా లేవు మరి. కళ్యాణు, నాని, అలాగే సాయి, హర్ష, ఇక్కడ అమ్ములు పాప, లిఖిత, హర్షిత, ప్రసన్న, గాయత్రి అసలు దుమ్ము లేపేశారనమాట. సందడి సందడిగా హల్దీ అంతా కూడా చాలా చాలా బాగా జరిగింది. పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా సరదాగా పిల్లలు ఏం డ్యాన్సులు చేస్తారు ఏంటా అని చెప్పి అయితే మొత్తం అందరూ కూడా చక్కగా సాంగ్స్ అవి పెట్టి, ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కాదండి, ఎవరైనా సరే కూడా అన్ని విషయాలు చక్కగా అందంగా ఆనందంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదిగోండి ప్రభ పిన్ని, ప్రసన్నకి అమ్మమ్మ అనమాట. ఫస్ట్ పెద్ద ముత్తైదులతో ఇలా పసుపు రాయించడం అయితే జరిగింది. హల్దీ అంటే పసుపు రాయడమే కదండి. తర్వాత చిన్నమ్మమ్మ అనమాట ప్రసన్నకి. పెద్దవాళ్ళు ముందుగా పసుపు రాసిన తర్వాత, తర్వాత వచ్చిన పేరెంటాళ్ళందరూ కూడా వరుస వరుసగా ఒక్కొక్కళ్ళు ప్రసన్నకి ఇలా పసుపు రాశారు. సురేఖక్క వచ్చి పసుపు రాసి వెళ్ళిన తర్వాత గీతక్క వచ్చింది. గీతక్క రాస్తుంటే మా గాయత్రి గారు మొత్తం బౌల్ అది పట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పసుపు ఇస్తుందన్నమాట. తమలపాకులు రెండిట్లతో ఇలా పసుపు రాస్తూ ఉంటారు. తర్వాత పెద్దొదిన వెళ్ళింది. పెద్దొదిన తర్వాత నాగలక్ష్మి కూడా వెళ్ళిందనమాట. తర్వాత పిల్లలందరూ కూడా వెళ్ళి కాసేపు గట్టిగా పసుపు రాసి ప్రసన్ననైతే ఏడిపించడం జరిగింది. ఇలా సరదా సరదాగా హల్దీ అంతా కూడా భలే జరిగింది. తర్వాత ఫోటోగ్రాఫర్ గారు కొన్ని కొన్ని స్టిల్స్ కోసం అని చెప్పి శ్రీనక్కనైతే అదిగోండి అలా దిష్టి తీసి ఇలా పెట్టినట్టు ఇలాగా ముద్దులు పెట్టుకోండి అది ఇది అని చెప్తే తెగ నవ్వేసి అక్క అయితే ఆ కాసేపు అంటే మన ఫోటో స్టిల్స్ కోసం స్పెషల్గా చేయాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదండి. ప్రసన్న డైలాగ్ చెప్తుంది, మా అమ్మకి ఎలాంటి సెట్ అవ్వవు అని చెప్పి. ఎందుకు ఎవరికి సెట్ అవుతాయి అనుకున్నారు? వాళ్ళ నాన్నగారికి సెట్ అవుతాయంట. ఈ అమ్మాయిలందరూ కూడా ఎప్పుడు నాన్న కూతుర్లేనండి. ఏం చేసినా నాన్న నాన్న డాడీ డాడీ అంటూ ఉంటారు. అమ్మకి సెట్ అవ్వంట, డాడీకి అయితే బాగా సెట్ అవుతాయంట. చూడండి అక్క కూడా అసలు ఎంతసేపు నవ్విందో. తర్వాత నేను కూడా వెళ్ళి కాస్త పసుపు రాసేసి వచ్చాను పాపకి మొత్తం అంతాను. చూసారా, మొత్తం అంతా గట్టిగా పామేసాం అనమాట. తర్వాత పిల్లలు కూడా వచ్చారు సరదాగా. ఇంకా మిగతా పేరెంటాలు వాళ్ళు కూడా ఉన్నారండి. ఇలా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పెళ్ళికి ముందుగా ఇలా పసుపు రాసి పెళ్లి కూతుర్ని ఇంకా మనకి శుభసూచకం అని చెప్పి హల్దీతోనే స్టార్ట్ అవుద్ది ఫంక్షన్ అయితేని. తర్వాత మంగళ స్నానం చేయించేశాక నెక్స్ట్ డే అయితే పెళ్లి కూతుర్ని చేయడం. ఇలా మొత్తం అంతా పసుపు రాసేసిన తర్వాత అండి, ఈ మధ్య స్టిల్స్లో ఏంటంటే మొత్తం పేరెంటాలు అందరూ కూడా చేతులకు పసుపు పెట్టుకొని పెళ్లి కూతురు చుట్టూ కూడా చేతులు పెట్టి పెట్టే స్టిల్ అనమాట. దానికోసం అయితే మొత్తం పిల్లలు పెద్దలు మొత్తం అందరూ కూడా రౌండ్గా ఇలా వచ్చి చేతులు పెట్టి అయితే పసుపు పెట్టాము. తర్వాత ఇంకొంచెం స్టిల్స్ వస్తున్నాయండి. మనం వెళ్ళిన వాళ్ళకి కూడా మొత్తం అందరూ పసుపు రాసుకొని వాటర్ అంతా పోసేసుకోవడం. నేనైతే ఇక్కడ వరకే ఉన్నాను, కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను వచ్చాను. తర్వాత మంగళ స్నానం చేయించినప్పుడైతే ఫోన్స్ అన్నీ తడిచిపోతాయని చెప్పి అందరు ఫోన్స్ దాట్ చేశారంటండి. ఫోటోగ్రాఫరు కెమెరా తప్ప ఇంకెవరి వర్కింగ్లో లేవు. అందుకని చెప్పి ఆ మంగళ స్నానానికి సంబంధించిన వీడియోస్ అయితే నా దగ్గర ఏమీ లేదు, అవైతే నేను షేర్ చేయలేదు. ఇప్పటి వరకు కూడా సరదాగా సరదాగా జరిగిన హల్దీ ఫంక్షన్ మీరంతా కూడా చూసారు కదా. మరి మా ప్రసన్న హల్దీ ఫంక్షన్ ఎలా జరిగిందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.